వినాయక చవితి అంటే వినాయకుడిని గల్లీలో నిలబెడతాం, నైవేద్యాలు పెడతాం, తొమ్మిది రోజులు పూజిస్తామని అందరికీ తెలుసు. కానీ అసలు తను ఎలా జన్మించాడు, తనకు అందరిలా కాకుండా ఏనుగు తల ఎందుకు అమర్చారో, దానికి కారణం ఏంటో మీకు తెలుసా? పూర్వకాలంలో గజాసుడు అన్న రాక్షసుడు ఉన్నాడు. అతడు శివునికి గొప్ప భక్తుడు. శివుని కోసం ఘోరమైన తపస్సు చేసిండు. అలా ఒకరోజు శివుడు అతనికి ఎదుట ప్రత్యక్షమై కోరిక కోరమన్నాడు. దానికి గజాసురుడు, శివయ్య నువ్వు నా పొట్టలో ఉండాలి అని చెప్పిండు, నివాసం ఉండాలి అని చెప్పిండంట. బయటకు రావద్దని కోరిండంట. కొద్ది రోజుల తర్వాత పార్వతీదేవికి ఆ విషయం తెలిసింది. తెలిసి అప్పుడు విష్ణుమూర్తి సాయం చేయమని అడిగింది. విష్ణు బ్రహ్మలు ఇద్దరు కలిసి నందిని తీసుకొని ఆ గజాసురుడు ముందుకు ప్రదర్శన ఏర్పాటు చేశారు. నందిని ప్రదర్శన చూసి ఆశ్చర్యపోయి గజాసురుడు నీకేం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు విష్ణు తన పొట్టలో ఉన్న శివుని తిరిగి ఇవ్వాలని కోరాడు. అందుకు గజాసురుడు ఒప్పుకున్నాడు. కానీ నాది ఒక షరతు అని, నేను మరణించిన తర్వాత నాకు భూలోకంలో అందరూ ప్రత్యేక పూజలు చేయాలని, నా చర్మాన్ని శివుడు ఎల్లప్పుడూ వస్త్రాలుగా ధరించాలని కోరాడు. అందుకు వారు ఒప్పుకున్నారు. మరోవైపు పార్వతీదేవి శివుడు వస్తున్నాడని తెలిసి స్నానానికి వెళ్ళొద్దామని అనుకుంది. ఈలోపు నలుగు పిండితో పిల్లవాడిని ఆకారం చేసింది. దానికి ప్రాణం పోసింది. లోపలికి ఎవ్వరిని రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. అప్పుడే అక్కడికి వచ్చిన శివుడు బాలగణేషుని లోపలికి వెళ్ళని వెళ్ళనీయలేదనమాట. శివుణ్ణి ఒప్పుకోకపోవడంతో తన తలను ఖండించిండు. అయితే ఆ పిల్లవాడు తన కొడుకని, తనను ఎలాగైనా కాపాడాలని పార్వతీదేవి కోరుకుంది. అప్పుడు తన భటులను ఇలా చెప్తాడు, ఉత్తర దిక్కున ఉన్న గజాసురుని తలను తీసుకురమ్మని. అప్పుడు గ అప్పుడు ఆ గజాసురుడి ముఖాన్ని తెచ్చి పిల్లవాడికి అతికించడంతో మన వినాయకుడు గజాననుడిగా మారిపోయాడు. అలా గజాసురుడైన ఆ రాక్షసుని కోరిక కూడా నెరవేరిందనమాట. ఈ వినాయకుని కథనైతే నాకు తెలిసిన వరకు నేను చెప్పాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం నన్ను సపోర్ట్.